కొంతమంది అమాయకులు చేతబడులు, క్షుద్ర పూజలు అంటూ కూడా భయపడుతూ ఉంటారు స్వామి. మాకేదో జరిగిపోతుంది, లేకపోతే ఎవరో చేస్తున్నారు, ఏదో మందెట్టేస్తున్నారు, మాటెట్టేస్తున్నారు అని మాట్లాడతారు. ఎందుకు అలాగ టెన్షన్ పడుతున్నారు పాపం చాలా?
అంటే ఈవిల్ స్పిరిట్స్ ఇలాంటివి ఎప్పుడూ ఉంటాయి అన్ని చోట్ల.
హ్మ్.
కానీ అది మానసిక వికారం కాకూడదు.
హ్మ్.
ఎవడు ఎవడిని ఏమి చేయలేడని ధైర్యంగా ఉండాలండి ఇక్కడ. అంటే ఏ ఆయుధం పట్టుకుని ఎవడు పొడి చేస్తాడని భయపడుతూ బతకలేం కదా.
హ్మ్.
కనుక ఇలాంటి చేతబళ్ళు ఇవి వీటిని ఎప్పుడు భయపడకూడదు. వీటి విషయంలో ఉంటే ఉండవచ్చు గాక, కానీ భగవదారాధన చేస్తూ పవిత్రమైన జీవితం గడిపేవాడిని ఇవేమీ చేయలేవు.
కరెక్ట్.
ఇది తెలుసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే అంబరీషుడి మీద కూర్చొనే శక్తిని ప్రయోగించాడు, కానీ సుదర్శన చక్రం రక్షించింది ఆయన్ని.
హ్మ్.
కనుక మనం మన ధర్మం పాటిస్తూ ఉంటే భగవత్ శక్తి రక్షిస్తుంది. ఇలాంటి మానసిక వికారాలు తయారు చేసుకోకూడదు. చేతబడులు, ప్రయోగాలు,
చిన్న చిన్న జ్వరాలు వచ్చినా కూడా ఎవరో ఏదో చేశారనే ఫీలింగ్.
అది మానసిక బలహీనతలు, ఇవన్నీ వాటి నుంచి బయటపడాలి.
అవును గురూజీ. వాటిని ఎన్కాష్ చేసుకుంటున్న ఒక నెట్వర్క్ ఉంది.
అది బాధాకరమైన అంశం.
ఆ!
అంటే కొన్ని నెగిటివ్ స్పిరిట్స్ ఉంటే వాటి ప్రభావం ఉంటే వాటి నుంచి బయటపడే చిన్న చిన్న మార్గాలు మన పూర్వకాలంలో ఉండేవి.
హ్మ్. హ్మ్.
పిల్లవాడు జడుచుకున్నాడన్నా, జ్వరాలు వచ్చాయన్నా, ఇటు మందులు వాడినా దిష్టి తీయడము, విభూతి పెట్టడము అవి ఉన్నాయి.
దిష్టి తీయటం.
అవి సులభంగా పూర్వం మన తల్లులకి, తాతలకి, మామ్మలకి తెలుసు.
అవును. అవును.
అలా మనం తెలుసుకుని ఉంటే ఎవడో అక్కర్లేదు, నెట్వర్క్లు అక్కర్లేదు. ఇంకా వాడి దగ్గరికి వెళ్తే వాడు దెయ్యంలో పీకుతాడు.
హ్మ్.
కనుక అలాంటివి మాత్రం ఎప్పుడు ధర్మంలో మనం అనుమతించకూడదు, వాటికి స్థానం ఇవ్వకూడదు.
అది.